ఆ తర్వాత సత్యవతీదేవి శంతన మహారాజు గారిని వివాహం చేసుకుంది. చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అని ఇద్దరు కుమారులు పుట్టారు. చిత్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు. అదే పేరు కలిగినటువంటి గంధర్వరాజు ఒకడు చిత్రాంగదుడికి కనపడితే ఈ పేరు కలిగిన వాడు నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలని యుద్ధానికి వెళ్ళాడు. ఎందుకు ఆ అహంకారం? ఏమవుతుందా పేరున్నవాడు ఇంకోడు ఉంటే? యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళాడు, ఆ గంధర్వుడి చేతిలో మడిచిపోయాడు. మిగిలిన వాడు విచిత్ర వీర్యుడు. అయ్య బాబోయ్, కురువంశం ఎక్కడాగిపోతుందో అని భయపడినటువంటి భీష్మాచార్యుల వారు అంబికని అంబాలికని తీసుకొచ్చి విచిత్ర వీర్యుడికిచ్చి వివాహం చేశారు. ఆ విచిత్ర వీర్యుడు భోగముల యందు అసలు తనివి తీరకుండా అనుభవించి సంతానాన్ని పొందకుండానే మరణించాడు. ఉన్న భీష్మాచార్యుల వారు ప్రతిజ్ఞ చేశాడు తండ్రి కోసం, నేను వివాహం చేసుకోను, సంతానాన్ని పొందను అని ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పుడు ఒక పెద్ద పీట ముడిపడిపోయింది, కురువంశం ఆగిపోయింది, భరతవంశం లేదు. ఎందుకంటే ఆ శంతన మహారాజు గారికి పుట్టినటువంటి ఇద్దరు కుమారులలో చిత్రాంగదుడు మరణించాడు, విచిత్ర వీర్యుడు మరణించాడు. విచిత్ర వీర్యుని యొక్క భార్యలు అంబిక, అంబాలిక ఉన్నారు, కానీ భర్తలు లేరు. భీష్ముడు పెళ్లి చేసుకోడు కాబట్టి సంతానాన్ని పొందడు. ఇప్పుడు ఆ భరత వంశంలో సింహాసనం మీద కూర్చోవడానికి ఉత్తరాధికారి ఏడి? అసలు ఆ వంశం ఎలా కొనసాగుతుంది? ఇక వంశం నిలబడదు, వంశం అయిపోయింది. ఇటువంటి క్లిష్టమైన సన్నివేశంలో తల్లి సత్యవతీదేవి భీష్మాచార్యుల వారిని అడిగింది. శంతన మహారాజు కుమారుడేగా, అందుకని ఆమెకి కుమారుడే కాబట్టి, కుమారా, ఇంత క్లిష్టమైన సన్నివేశం ఏర్పడింది కాబట్టి నువ్వు వివాహం చేసుకొని ప్రతిజ్ఞని ఉపసంహారం చెయ్యి, భరతవంశాన్ని ఉద్ధరించమని అడిగింది. అమ్మా, ఒకసారి ప్రతిజ్ఞ చెయ్యడం అంటే ప్రతిజ్ఞ చెయ్యడమే, ఇక మాట తప్పడం అన్న మాట ఉండదు. అమ్మా, నేను వివాహం చేసుకుని సంతానమును పొందలేను. ఈ క్లేశం నుంచి గట్టెక్కాలి అంటే ఈ యుగంలో ఒక ధర్మం ఉన్నది. కాలమునందు ధర్మము మారుతుంది. ఏకాదశి నాడు ఉపవాసం ధర్మం, ద్వాదశి నాడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సూర్యోదయం అయిపోయిన తరువాత ఆహారాన్ని తినేయడం ధర్మం. ఉపవాసాన్ని పారణ చెయ్యడం ద్వాదశి నాడు ధర్మం, ఉపవాసం చెయ్యడం ఏకాదశి నాడు ధర్మం. కాలంలో ధర్మం మారిందా మారలేదా? ఏకాదశి నాడు ఉన్న ధర్మం ద్వాదశి నాడు లేకుండా పోయిందా లేదా? పోతుంది. ధర్మం అన్ని వేళలా కాలంలో ఒకలా ఉండదు. ద్వాపర యుగంలో ఒక ధర్మం ఉంది, అది కలియుగంలో లేదు. ఈ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కలియుగంలో లేదు ఆ ధర్మం. ఒక్క ద్వాపర యుగంలో మాత్రం ఒక ధర్మం ఉంది. ఏమిటా ధర్మం అంటే దేవరన్యాయము అని ఒక న్యాయం. దేవరన్యాయము అంటే సంతానమును పొందగ పొందకుండానే భర్త శరీరాన్ని విడిచిపెడితే భర్త యొక్క అన్నదమ్ములలో ఎవరైనా ఆ మరణించినటువంటి సోదరుని భార్యకు సంతానమును అనుగ్రహించవచ్చు. కాబట్టి దాన్ని దేవరన్యాయం అంటారు. ఒకవేళ అలా అన్నదమ్ములు కూడా లేకపోతే ఇంద్రియములను జయించినటువంటి వాడు, మహావిద్వాంసుడైనటువంటి వాడు, వేదములను చదువుకున్నటువంటి, కేవలము ఉపకార బుద్ధితో అవతల వారి వంశమును నిలబెట్టడం కోసం మాత్రమే ఉపకారముగా అనుగ్రహించగలిగినటువంటి బ్రాహ్మణుని వలన పొందవచ్చు. ఇది దేవరన్యాయమని ద్వాపర యుగంలో ఉంది, కలియుగంలో లేదు, మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి అటువంటి న్యాయం ఒకటి ఉన్నదమ్మా. కాబట్టి నువ్వు ఇప్పుడు వ్యాసుల వారిని పిలువు. వ్యాసుడు మహానుభావుడు, పైగా నీ కుమారుడు, చిత్రాంగద విచిత్ర వీర్యులకు అన్నగారు అవుతాడు. కాబట్టి ఆయన వలన మళ్ళీ వంశాన్ని నిలబెట్టు అని అడిగితే వెంటనే ఆమె వేదవ్యాసుణ్ణి స్మరించింది. అమ్మ స్మరించగానే వస్తాడు వ్యాసుడు. అందుకని పరుగు పరుగున వచ్చి అమ్మ ముందు నిలబడ్డాడు. నిలబడి తల్లికి నమస్కారం చేసి, అమ్మ ఏమి ఆజ్ఞ అని అడిగాడు. సత్యవతీదేవి ఒక ధర్మాన్ని చెప్పింది. తండ్రికి కొడుకుని శాసనం చేసే అధికారం ఉంటుంది. తండ్రి అన్న మాటకు అర్థం తల్లి కాదు అని కాదుగా, తల్లికి కూడా శాసనం చేసే అధికారం ఉంటుంది. కాబట్టి కుమారా, నువ్వు మహావిద్వాంసుడవు, వేద విభాగం చేసిన వ్యాసుడవు, నిన్ను నేను శాసనం చేస్తున్నాను. నువ్వు ఈ భరతవంశాన్ని నిలబెట్టడం కోసమని ఒక మహోపకారం చెయ్యాలి. ఎందుకని భీష్ముడు ఒక సలహా చెప్పాడు, ఈ వంశం ఆగిపోతోంది కాబట్టి. కావున నియతాత్ము జగత్పావను ధర్మస్వరూపు బ్రాహ్మణు పడయంగా వలయువాడు సంతతి కావించు విచిత్ర వీర్యక క్షేత్రములన్.